హలో, దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లో వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. మరి కొద్దిసేపట్లో శ్రీ బి జయనాగేశ్వర రెడ్డి గారిని వేదికపై గారి యొక్క ప్రత్యేక శ్రద్ధతో ఎమ్మిగనూరు పట్టణంలో నిర్వహించుకుంటూ ఉన్నాం. అందరికీ గర్వకారణం ఎమ్మిగనూరు మన నాయకులు శ్రీ జయనాగేశ్వర రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడే ఏర్పాటు చేయాలన్నటువంటి సమున్నతమైనటువంటి ఆశయంతో ఈ కార్యక్రమం, జిల్లా స్థాయి కార్యక్రమం అందరి జీవితాల్లో ప్రకాశవంతమైన సంక్షేమం, అభివృద్ధి గాంధేయ వాత చిహ్నంగా గాంధేయ యొక్క ప్రత్యేక చిహ్నం గౌరవనీయులు ఎమ్మిగనూరు వాసుల యొక్క ప్రత్యేకమైనటువంటి విశిష్ట కళా ప్రదర్శన చేనేత వస్త్రం ఇందుకు సాక్షాత్కారంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారు అభిమానుల యొక్క అభిమానాన్ని గజమాల రూపంలో వారు తీసుకొచ్చారు. గట్టిగా చప్పట్లతో ఒకసారి మనందరం కూడా.
మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇందాక ఏడి హ్యాండ్లూమ్స్ గారు సుదీర్ఘంగా వివరించారు. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికుల సంక్షేమం కోసము, వారి అభివృద్ధి కోసము ఏ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయన్నది. సో ముఖ్యంగా ఇందులో వ్యక్తిగతంగా అంటే ఒక చేనేత కుటుంబానికి వాళ్ళని పైకి తీసుకురావడానికి పింఛన్ కానీ, ఉచిత విద్యుత్ కానీ ఇలాంటి వాటి వల్ల వాళ్ళు వ్యక్తిగతంగా లాభపడతారు. అలాగే ఒక చేనేత సమాజంగా అందరూ సమూహంగా మీరందరూ కూడా అభివృద్ధి చెందడానికి అవసరమైనటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా టెక్స్టైల్ పార్క్ కానివ్వండి, వీవర్స్ శాల కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం యొక్క స్థితిగతుల్ని మారుస్తాయి. సో నా తరపు నుండి మీ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని, నేను ఎమ్మిగనూరు వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ.
స్పెషల్ ఆఫీసర్ గా కూడా చేస్తున్నాను. సో పలుసార్లు చేనేత సంఘాలతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా నా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, చేనేత కుటుంబాల్లో కూడా వాళ్ళ వాళ్ళ వారసుల్ని చేనేత వైపు పంపించడానికి అంత సుముఖంగా ఉండట్లేదు. వాళ్ళు ఆ, ఇక్కడే హోటల్లో రోజువారీ
ట్రెడిషన్, ఒక వృత్తి, ఒక ప్రొఫెషన్, ఒక ప్యాషన్, ఇవన్నీ ఉంటే తప్ప ఇన్ని తరాలుగా చేనేత ఇంత పోటీ ఇంత పోటీని తట్టుకొని బయట అలా వస్తూ ప్రవహిస్తూ ఉందని తరతరాలుగా డెఫినెట్గా ఇదంతా కూడా మీ అందరి కృషి అని తప్పకుండా చెప్పాలి. ఒక చిన్న ఒక చీరని నేయాలి అంటే పోగు పోగును మీరు దారం తీసి ఆ దారం నుంచి చీరను ఏర్పాటు చేసిన తర్వాత అది వేసుకునే వారికి దాని ఇంపార్టెన్స్ కానీ దాంట్లో మీరు పడే కష్టం తెలియకపోవచ్చు. ఇప్పుడే చూసాం మేము ఎంత హాట్ వాటర్లో వాళ్ళు చేయి ముంచుతో ఏదైతే ఉందో దానికి రంగు అద్దడానికి ఎంత కష్టపడుతున్నారు. మీకు కొంచెం దూరంగా ఉంటున్న ఉద్దేశంతో టిడ్కో హౌసెస్ దగ్గర ఒక వన్ ఎకర్ దాదాపు ఒక ఎయిటీ ఎయిట్ సెంట్స్ ఆ ల్యాండ్ని వీవర్శాలగా మార్చడానికి ఆల్రెడీ గవర్నమెంట్ ప్రపోజల్ పంపించాం. ఒక చిన్న ఎన్ఓసి కోసం మున్సిపల్ కార్పొరేషన్ వచ్చింది. అది కూడా పంపించిన తర్వాత అక్కడ కూడా మీకు అందరికీ కూడా మన మగ్గాలు పెట్టుకొని మీరు వర్క్ చేసుకొని చిన్న స్టాల్ లాగా మళ్ళీ మీ ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అక్కడే లాభ చేస్తూ వెళ్ళిపోవచ్చు. సో అటువంటి కూడా అటువంటి కూడా వీవర్శాల కోసం కూడా ప్రయత్నాలు ఏర్పాటు చేస్తున్నాం. సో దీంతో పాటు ఇప్పుడే మీకు అందరికీ ఏడి గారు చాలా ఎలాబరేట్ గా చెప్పడం జరిగింది. సో దాదాపు జిల్లాలో ఉన్నటువంటి రెండు దయచేసి మీరు మీరు మీరందరూ కూడా ఒక కుటుంబంగా ఉన్నారు. గ్రూపులు కానీ సంఘాలు కానీ మీరు ఫామ్ అయిన తర్వాత డెఫినెట్ గా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, మనకందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా మెంబర్స్ గా జాయిన్ అయ్యి మన చేనేతని మళ్ళీ మన భావితరాలందరికీ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మీకు అందరికీ కోరుతున్నాను. Thank you very much.
మననం చేసుకుంటూ సోమప్ప గారు ఏదైతే ఆలోచించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత మగ్గాలు, చేనేత వర్గానికి, చేనేత కళాకారులకు సంబంధించినటువంటి వాళ్లకు మంచి జరగాలని చెప్పి ఒక సొసైటీని పెట్టి దేశ చరిత్రలోనే అటువంటి సొసైటీ లేదనే విధంగా ఆ రోజుల్లో వాళ్ళ సొసైటీ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా మీరు ఆ సొసైటీ గురించి చూసుకుంటే అనేక కారణాల వల్ల అక్కడ మనకున్న నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఈరోజు చేనేత దినోత్సవం రోజు అసలు మనం చేయాల్సిన పని ఉంది. గత సొసైటీలో పెట్టినందువల్ల మనకు ఏ రకంగా మంచి జరగలేదని ఇప్పుడు మనకి ఎట్లా మంచి జరగాలనేది ఆలోచించాలి. ఎందుకంటే ఆ సొసైటీలో ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేది ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ ఇప్పుడు మనకు ముఖ్యమైనది ఏమిటంటే మళ్ళీ మన చేనేత కళాకారులు, మరొకసారి గుర్తు చేస్తాను. ఇప్పుడే కలెక్టర్ గారు చక్కగా చెప్పారు, మీ నైపుణ్యం పోగు పోగుని దగ్గరకు చేసి ఒక అగ్గిపెట్టెలో చీరని పెట్టి నెయ్యగల సామర్థ్యం ఉన్నటువంటి మీరు కార్డ్స్ ఇప్పించడం జరిగింది. ఆ కార్డ్స్ ఇప్పించినటువంటి వాళ్ళు ఈ రోజు దగ్గర దగ్గర చూస్తే పద్దెనిమిది వందల మంది దగ్గర దగ్గర మన ఎమ్మిగనూరులో చేనేత కళాకారులు, మగ్గం మీద ఉండేటువంటి కుటుంబాలు. ఈ పద్దెనిమిది వందల మంది కూడా రానున్న రోజుల్లో అతి త్వరలోనే మనము కూడా గతంలో సోమప్ప గారు ఎట్లాగైతే సొసైటీ పెట్టి మంచి చేయాలని చూశారో దాన్ని కష్టమైనా కూడా రేపు వచ్చే వారం నుంచి ఒక కార్యాచరణ తీసుకుపోతూ మనము కూడా ఈ రెండు వేల మందికి వివిధ రకాలుగా మాస్టర్ వీవర్లను కూడా పెట్టుకొని బ్రహ్మాండంగా మనం సొసైటీలు నిర్మించుకోబోతున్నామనే శుభవార్తను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఆ రోజు సోమప్ప గారు ఏదైతే ఆలోచించారు అటువంటి సొసైటీలు మన ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ లో కొత్తగా వస్తే ఇక్కడ ఉన్న ఇప్పుడు తాత్కాలిక యాభై వేలు నీకు లక్షన్నర గవర్నమెంట్ మళ్ళీ.
ఎం నాగరాజు, రుక్మిణమ్మ ఉంది. ఎం నాగరాజు గారి తర్వాత రుక్మిణమ్మ గారు, తర్వాత శకుంతలమ్మ గారు, ముందు బసవన్న గారు, ఏడు బసవన్న గారు.